హాయ్ అండి, welcome back to sweet home. ఈరోజు వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా, వీటిని మీరేమంటారో తెలియదు కానీ మా సైడ్ అయితే పిత్త పరిగెలు అంటారండి. ఇవి తీసుకుని అమ్మడానికి వచ్చారు ఒక వ్యక్తి మా స్ట్రీట్లోకి. అయితే మా పాపకి చాలా ఇష్టం అనేసి తీసుకున్నా నేను. ఇవి ఏంటంటే నాకు చేయడం రాదు, కానీ ఎప్పుడో మా మమ్మీ వాళ్ళు చేస్తుంటే చూసి నేర్చుకున్నాను. సర్లే చేద్దామని చెప్పేసి చేశాను. ఎప్పుడు కూడా మా అమ్మ కానీ మా డాడీ కానీ చేస్తారు, కానీ ఈసారి వాళ్ళు ఏంటంటే టెంపుల్కి వెళ్తా చేయకూడదని చెప్పేసి చేయలేదు, కానీ నేనే చేశాను. మనకి చేతకి రాని పని జోలికి అస్సలు వెళ్ళకూడదని నాకు ఇప్పుడే అర్థమైంది. దీని స్మెల్ అనేది నాకు ఎంత సఫరింగ్ అయ్యానంటే ఆ స్మెల్ వల్ల డే మొత్తం కూడా వామిటింగ్స్ అను హెడేక్ వచ్చింది ఫుల్గా. ఇంకా కర్రీ వండేసేసి అలాగా పడుకుండిపోయాను నేను. ఆ రోజు మొత్తం కూడా నాకు ఫుల్ వామిటింగ్, హెడేక్. అందుకనే మనకి రాని పని దగ్గరికి వెళ్ళకూడదు. చిన్నది చేద్దామని చెప్పి పెద్ద సమస్య తెచ్చుకున్నాను. నాకు ఆ రోజు మొత్తం కూడా కర్రీ వండాను కానీ తిననే తినలేదు. కానీ ఈ కర్రీ అనేది వండినప్పుడు కంటే కూడా ఒక నైట్ ఆగిన తర్వాత.